ライオンが来た

가아라 <목소리> <목소리> اوي نند پڪڙي ڏيڻ ڏاڍو آهي سار ڄيڻ پڪڙي پڪڙي پدرا پا اٿو گتو گتو اٿو گتو اٿو گتو واهه واهه ڪي ڪنهن لاهرن ڏيڻو

వైసీపీ నుంచి వీడు వచ్చారు వంద మందిని కలిపాను వస్తారు కానీ సీట్ చేస్తావా చంద్రబాబు నాయుడు సీట్ చేస్తావా దొంగ రాజకీయాలు చేయకు దొంగ రాజకీయాలు చేయకు ఎనభై మూడు కాని పార్టీలో కట్టుబడి ఉన్నాం మోహన్ రెడ్డి గారు కానీ మా నాన్నగారు అయ్యం ఉన్నాం పార్టీలో కట్టుబడి కానీ మోసం చేస్తావా దొంగ రాజకీయాలు చేయకు అనపత్తిలో నువ్వు ఎల్లకుండా చేయడానికి ప్లాన్ చేశారు కానీ కార్యకర్తలు అంటున్నాం నీ పోలీసులు కూడా సహకరించలే కార్యకర్తలు నడిపించారు కానీ ఉన్నాం మీటింగ్ జరిపించాం జరిగింది అనపత్తి కట్టేట చూపించాం నల్ల నెల గట్టా వద్దు ఇంకా దొంగ రాజకీయాల వద్దు